హలో అండి, అందరికీ నమస్తే. Welcome to spicy home food. ఈరోజు వీడియోలో చందువా చేపలు ఇగురు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెసే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చందువా చేపలతో ఇగురు కానీ ఫ్రై కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం చేసేటప్పుడు చందువా చేపలు ఇగురు ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో సాల్ట్, పసుపు వేసి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని తీసుకోవాలి. దీనిలోకి అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్, అర స్పూన్ కారం వేసుకుని చేప ముక్కలకి బాగా పట్టించి మూత పెట్టి అరగంట పాటు ఈ చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు వేసి ధనియాల్ని బాగా ఫ్రై చేయాలి. ధనియాలు వేగిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, 2 లవంగాలు, పావు టీ స్పూన్ షాజీరా, 2 యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు వేసి లో ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దీనిలోనే 2 ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకోవాలి. దీనిలోనే 4 పెద్ద వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క వేసి దీనిలోనే కొద్దిగా కరివేపాకు, 2 స్పూన్లు తరిగిన కొత్తిమీర వేసి వాటర్ వేయకుండా బాగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. 300 గ్రాములు చందువా చేప ముక్కల కోసం నేను ఈ మసాలా ప్రిపేర్ చేశానండి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కనుక, గ్రేవీ ఎక్కువ కావాలంటే కనుక కొంచెం ఎక్కువ తీసుకుని మసాలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక చిన్న బిర్యానీ ఆకు, పావు టీ స్పూన్ షాజీరా, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ని వేసి లో ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు ఈ మసాలాని బాగా ఫ్రై చేయాలి. మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ కారం వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు కదపకుండా ఈ చేప ముక్కలకి మసాలా అంతా కూడా పట్టే విధంగా ఫ్రై చేయాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి నెమ్మదిగా ఫ్లిప్ చేసుకుని ఫ్రై చేసి మూత పెట్టి 2 నిమిషాల పాటు ఈ చేప ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ నుంచి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మసాలా పౌడర్ వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా 4-5 నిమిషాల పాటు ఈ కూర అంతటిని కూడా ఉడకనివ్వాలండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి చిన్న స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మరీ అటు ఇటు తిప్పేయకుండా జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి కూరని చక్కగా ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఈ కూర అంతా కూడా చక్కగా ఉడికిపోతుందండి. తర్వాత మూత తీసి దీనిలోకి 2 పెద్ద పచ్చిమిర్చి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫస్టే వేసేస్తే పచ్చిమిర్చి మొత్తం మ్యాష్ అయిపోతుంది. ఇలా ఫైనల్గా వేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసుకుని మరొక నిమిషం పాటు ఈ కూరని ఉడికించిన తర్వాత తీసుకుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు మీరు కూడా చందువ చేపల ఇగురు ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన స్పైసీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూస్తున్నారంటే మీకు ఈ రెసిపీ నచ్చే ఉంటుంది కదండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మన స్పైసీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కమెంట్ మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. మన స్పైసీ హోమ్ ఫుడ్ ఛానల్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్ రెసిపీస్, చాలా మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా పోస్ట్ చేశాను. ఒకసారి చెక్ చేయండి. Thank you so much.